యెహెజ్కేలు గ్రంథం 3:16-19 వచనాలు చూసినట్లయితే దేవుడు యెహెజ్కేలుతో చెప్తున్న మాట ఏంటంటే, నేను నిన్ను ఇశ్రాయేలులకు కావలివాడిగా చేశాను. వాచ్మ్యాన్ అంటే కావలివాడు చేసేటువంటి పని ఏంటంటే, ఆ యొక్క కోట గోడల మీద నిలబడి, ఆ బురుజుల మీద నిలబడి, ఒకవేళ శత్రువు కనుక వస్తూ ఉంటుంటే బాకానాదాన్ని ఊదాలన్నమాట. ఆ బాకానాదాన్ని ఊదినప్పుడు పట్టణంలో ఉన్నటువంటి వారందరూ కూడా అప్రమత్తమై ఆయుధాలు ధరించుకుని మరి శత్రువును ఎదుర్కోవడానికి వారు సిద్ధపడతారు. కనుక వాచ్మెన్ నిద్రపోకుండా ఏం చేయాలంటే, మరి ఈ పట్టణం మీదకి లేక ఈ దేశం మీదకి ఏదైనా సరే ఆపద వస్తుందా, శత్రువు ఏమైనా వస్తున్నాడా, ఏదైనా అపాయము మరి సంభవించడానికి సిద్ధంగా ఉందా అని చెప్పి ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. కనుక ఇక్కడ యెహెజ్కేలుతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను నిన్ను కావలి వాడిగా పెడుతున్నాను. కనుక ఒకవేళ కనుక అపాయము, దుష్టుడు తన యొక్క దుష్టత్వాన్ని బట్టి మరి చెడిపోతున్నటువంటి సమయంలో నేను అతన్ని గద్దించినప్పుడు నా మాటను కనుక నువ్వు అతనికి చెబితే, అతను మారితే నేను అతన్ని రక్షిస్తాను, అతని ప్రాణాన్ని కాపాడుతాను. ఒకవేళ అతను మారకపోతే, నువ్వు చెప్పినా కూడా అతడు మారకపోతే ఆ యొక్క అపరాధాన్ని నీ మీద నేను ఉంచను, కానీ అతని రక్తాపరాధం అతని మీదే ఉంటుంది. అయితే ఒకటి ఏంటంటే, నేను ఒక మాటను చెప్పమని నేను నీకు చెప్పినప్పుడు, ఇదిగో పలానా వారికి ఈ మాట హెచ్చరిక మాటను చెప్పు, పలానా వారు ఈ యొక్క దుస్థితిలో ఉన్నారు, ఈ యొక్క పాపంలో ఉన్నారు, ఈ యొక్క దుష్టత్వంలో ఉన్నారు, కాబట్టి వారు తమ యొక్క చెడు మార్గాన్ని మరలుకోమని చెప్పి నేను చెప్తున్నానని చెప్పు అని నేను నీకు చెప్పినప్పుడు, నీవు గనక వారిని అప్రమత్తం చేయకపోతే, నీవు గనక బాకానాదం ఊదకపోతే, నీవు గనక వారిని హెచ్చరించకపోతే, మరణం వచ్చి వారిని మరి కబళించకపోయినప్పుడు వారి యొక్క మరణం విషయమై నేను నీ మీద నేరాన్ని మోపుతాను, వారి యొక్క రక్తాపరాధాన్ని నేను నీ మీద ఉంచుతాను. కనుక జాగ్రత్త, నేను నిన్ను కావలివాడిగా నియమించాను, నేను చెప్పిన మాటలు యాజ్ it ఈస్గా నువ్వు ప్రజలతో చెప్పు. వారు నమ్మినా నమ్మకపోయినా, వారికి ఇష్టమున్నా లేకపోయినా సరే, వారికి అవి మరి తీయగా ఉన్నా లేకపోయినా సరే, నేను చెప్పినటువంటి మాటలు చెప్పమని మరి యెహెజ్కేలుతో చెప్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడైతే నూతన హృదయం, దేవుడిచ్చేటువంటి నూతన హృదయాన్ని మనం కలిగి ఉంటామో, దేవుడు మనకిచ్చేటువంటి ఆ పిలుపు మనకు అర్థమవుతుంది. ఎందుకొరకు దేవుడు నన్ను ఈ లోకానికి పంపించాడు, ఏ ఉద్దేశంతో నన్ను ఇక్కడ పంపించాడు. ఇక్కడ యెహెజ్కేలు అయితే ఒక కావలి వాడిగా దేవుడు యెహెజ్కేలుని ఇశ్రాయేలు కొరకు పంపించాడు. సో నా యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి, నా బాధ్యత ఏంటి? ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఒక ఉద్దేశంతో ఈ లోకానికి పంపిస్తున్నాడు. ఎవరిని కూడా వట్టిగా పంపించట్లేదు. ఎవరిని కూడా ఏదో వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, మళ్ళీ తిరిగి నా దగ్గరికి వచ్చేసేయండి అని పంపించట్లేదు. తన రాజ్యము కొరకు, తన యొక్క చిత్తము కొరకు, తన యొక్క ప్రణాళికలో ఒక ఉద్దేశంతో ఆయన ఈ లోకంలో నిన్ను పంపిస్తున్నాడు. ఆ ఉద్దేశానికి తగినటువంటి ఆ యొక్క బహుమానాలు, గిఫ్ట్స్ ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు.
ఆ వరాలు ఆయన నీలో పెడుతున్నాడు. దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడు? ఎందుకొరకు ఈ లోకంలోకి పంపించాడు? నువ్వు ఈ లోకంలో ఉంటుండగా లేక ఈ లోకయాత్రను ముగించక ముందు నువ్వు ఎలాంటి మరి ఏ కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చాలి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే నూతన హృదయం దేవుని ద్వారా మనం పొందినప్పుడు అప్పుడే మనకు ఆ యొక్క పిలుపు అర్థమవుతుంది. రాతి గుండె మనలో ఉంటే దేవుని పిలుపు మనకు అర్థం కాదు. రాతి గుండె మనలో ఉంటే మరి ఆయన యొక్క పిలుపు లేకపోతే ఆయన యొక్క స్వరము మనలోనికి చొచ్చుకుని వెళ్ళదు. కనుక అందుకనే మనము ఈ నూతన సంవత్సరంలో ప్రభువుని అడగాలి. ఏమనంటే, ప్రభువా, మెత్తని హృదయాన్ని నాకు దయచేయి, నీ స్వరాన్ని వినగలిగేటువంటి హృదయాన్ని, అలాగే నీ యొక్క మరి చిత్తాన్ని గ్రహించగలిగేటువంటి హృదయాన్ని, ఎందు నిమిత్తము నన్ను ఈ లోకంలోకి పంపించారో ఆ యొక్క ఉద్దేశాన్ని నేను వినగలిగేటువంటి ఆ యొక్క మెత్తని హృదయాన్ని, ఆ ఉద్దేశానికి లోబడగలిగినటువంటి ఆ యొక్క మెత్తని హృదయాన్ని నాకు దయచేయమని చెప్పి మనం అడగాలి. కనుక వాచ్మెన్గా లేకపోతే కావలివాడిగా దేవుడు యెహెజ్కేలుని నిలబెడుతూ ఉన్నాడు. అలాగే యెహెజ్కేలుతో దేవుడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఇదిగో ఒక మోడల్, అంటే యెరూషలేము పట్టణంలాగా ఒక మోడల్ను తయారు చేయాలి. తయారు చేసి ఆ పట్టణము మరి ఆక్రమించబడుతున్నట్టుగా, ముట్టడి దిబ్బ దాని చుట్టూ వేయబడుతున్నట్టుగా, తర్వాత ఆ యొక్క కోటగోడలు కూలిపోతున్నట్లుగా అలాంటి పిక్చర్ని నువ్వు క్రియేట్ చేయాలి ప్రజల ముందు. వాళ్ళు వచ్చి నిన్ను అడిగినప్పుడు ఏంటి ఇలా చేస్తున్నావు అని అడిగినప్పుడు, ఇదిగో యెరూషలేము ఈ విధంగా నాశనం అయిపోబోతా ఉంది అని వాళ్ళని హెచ్చరించమని దేవుడు మరి యెహెజ్కేలుకి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. కనుక అది యెహెజ్కేలు గ్రంథం 4వ అధ్యాయం 1-3 వచనాల్లో మనం ఈ మాటలు మనం చూస్తాం. ఒక యెరూషలేము లాంటి ఒక నమూనాను తయారు చేసి దాని చుట్టూ మరి ముట్టడి దెబ్బ కట్టినట్టుగా మరి నమూనా, తర్వాత దాని కోటగోడలు మరి పగిలిపోతున్నట్లుగా ఆయన ఆ యొక్క నమూనాను అక్కడ క్రియేట్ చేసి ప్రజలకు ఆ విధంగా మరి రాబోయేటువంటి ఆ యొక్క ఉగ్రతను గురించినటువంటి ఆ తీర్పును గురించినటువంటి వార్తను చెప్పమని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా మరి దేవుడు యెహెజ్కేలుకి ఇంకేం చెప్పాడంటే, నీవు నీ ఎడమ వైపున 390 రోజులు నువ్వు పడుకోవాలి. అంటే ఒకే వైపు పడుకోవాలి. ఎందుకనంటే దాని అర్థం ఏంటంటే, మరి ఇశ్రాయేలు 10 గోత్రాలు ఉన్నారు కదా ఇశ్రాయేలీలు, ఆ ఇశ్రాయేలీల యొక్క పాపాన్ని నువ్వు మోస్తున్నావు అనమాట. ఈ 390 రోజులంటే 390 సంవత్సరాలకి సాదృశ్యం.
కనుక మరి 390 రోజులు ఎడమ వైపునే నువ్వు పడుకో. ప్రజలు నిన్ను అడిగినప్పుడు ఇదిగో ఇది ఇశ్రాయేలు యొక్క పాపము అని నువ్వు చెప్పాలి. ఆ తర్వాత 40 రోజులు కుడివైపున పడుకో, అది యూదా వారి యొక్క పాపము. సో 390 ప్లస్ 40 మనం చూస్తే 430. అంటే దాదాపుగా మరి యెరూషలేము దేవాలయము కట్టబడిన ఆ దగ్గర నుంచి కూడా, కట్టబడినటువంటి కొన్ని సంవత్సరాల తర్వాత నుంచి కూడా ఇశ్రాయేలీయులు మరి పాపంలో పడిపోయారు. సొలొమోను రాజు పాపంలో పడిపోయాడు. సొలొమోను ద్వారా ఇశ్రాయేలు కూడా మరి ఆ పాపంలో పడిపోయారు. సో ఈ సంవత్సరాలన్నిటినీ వారు పాపము మరి చేయటం ప్రారంభించి దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేస్తున్నటువంటి ఈ సంవత్సరాలన్నిటికీ మరి దానికి రుజువుగా, లేకపోతే దానికి చిహ్నంగా, ఒక సైన్గా, ఒక గుర్తుగా నీవు ఇశ్రాయేలుల యొక్క పాపల నిమిత్తమై 390 రోజులు ఎడమవైపున పడుకో, మరి యూదా వారి యొక్క పాపం నిమిత్తమై 40 రోజులు నీవు కుడివైపున పడుకోమని చెప్పి దేవుడు మరి యెహెజ్కేలుకి చెప్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవక్త యొక్క జీవితం అంటే అంత తేలికగా ఉండదండి, చాలా కష్టం. దేవుడు చెప్తూ ఉంటాడు, ప్రజలు వినరు, మధ్యలో ప్రవక్త నలిగిపోతూ ఉంటాడు. అంతేకాకుండా ఇంకొక విషాదకరమైనటువంటి విషయం కూడా ప్రవక్త యొక్క జీవితంలో జరిగింది. యెహెజ్కేలు యొక్క ప్రవక్త యొక్క జీవితంలో జరిగింది. యెహెజ్కేలు గ్రంథం 24 అధ్యాయం 15 నుంచి 22 వచనాలు మనం చూసినట్లయితే తన యొక్క భార్య చనిపోతుంది. యెహెజ్కేలు యొక్క భార్య చనిపోతుంది, సడన్గా చనిపోతుంది అనమాట. చనిపోయినప్పుడు దేవుడు యెహెజ్కేలుతో చెప్తాడు, నువ్వు గట్టిగా ఏడవడానికి వీల్లేదు, గట్టిగా విలపించడానికి వీల్లేదు, మరి విలాప దినాలు ప్రకటించడానికి వీల్లేదు. అదేంటి నాయనా మరి ప్రజలు వచ్చి అడుగుతారు ఏంటంటే, యెహెజ్కేలు ఏంటి నీ భార్య చనిపోయినా నువ్వు ఏడవట్లేదు, లోపల లోపలే మరి ఉంటున్నావు అని చెప్పేసి అంటే, అప్పుడు చెప్పాలి ఏమనంటే, యెరూషలేము ఒక దినాన మరి పడిపోతా ఉంది, నాశనం అయిపోతా ఉంది. నాశనం అయిపోయినప్పుడు ఇదిగో ఆ యెరూషలేములో ఉండేటువంటి వారికి ఆ నాశనం ఎంత గొప్పగా ఉండబోతుందంటే, యెరూషలేములో ఉండేటువంటి వారికి ఏడ్చే అంత టైం కూడా ఉండదు. ఆ విలాప దినాలు అంటే 7 రోజులు విలాప దినాలు గడుపుతారు యూదుల లెక్క ప్రకారంగా. ఆ యొక్క విలాప దినాలు గడిపేటువంటి సమయం కూడా ఉండకుండా అంత విపరీతమైనటువంటి ఘోరమైనటువంటి నాశనం జరగబోతా ఉంది. దేవుని వైపునకు మీరు తిరగండి అని చెప్పేసి అని యెహెజ్కేలు మరి వారికి ఇశ్రాయేలుకి ఆయన హెచ్చరిక చేస్తూ ఉంటాడు.